వీక్షకులకు నమస్కారం. కృష్ణాష్టమి సందర్భంగా మా ఇంట్లో చిన్న కృష్ణుళ్ళు చేసిన అల్లరి చూపిస్తున్నాను. రసం అన్నం కలిపి అందులో అప్పడాలు వేసి తినమని చెప్పి పళ్ళెం ఇస్తే వాళ్ళు అప్పడం మీద రసం వేసేసుకుని 5 నిమిషాలు అలా ఉంచితే అప్పడం మెత్తబడిపోయింది. అప్పుడు అప్పడంలో అన్నాన్ని పెట్టి దాన్ని రోల్ చేసుకుని ఇలా తింటున్నారు. నాకు సరదాగా వింతగా అనిపించింది. సరే ఒక వీడియో అవుతుందని చెప్పి దాన్ని వీడియోలు తీసుకున్నాను అనమాట. చూడండి, రసం వేసి 5 నిమిషాలు అలా ఉంచితే మెత్తపడిపోయింది. అప్పుడు కూర అన్న కలుపుకున్న రసంతో తడిచిన అన్నాన్ని అలా అన్నం గడ్డని తీసి దాంట్లో కలిపి రోల్ చేసుకుని తిన్నారనమాట. మరి ఇంట్లో ఉండే చిన్ని కృష్ణుడు ఇలాంటి చిన్న చిన్న అల్లరి చేస్తూ ఉంటారు కాబట్టి కృష్ణాష్టమి సందర్భంగా నేను ఈ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. కావాలంటే ఇలాంటి ఇది మీ ఇంట్లో కూడా కృష్ణులు అందరూ కాబట్టి వాళ్ళకు కూడా చేసి పెట్టండి. వాళ్ళకి వెరైటీగా ఉంటుంది. అన్నం తినమని అల్లరి చేసే వాళ్ళకి దీంట్లో కర్రీ ఇది తెల్లటన్నం కలిపింది అదే ఆ కూర అన్నాలు అవి కలిపి ఈ విధంగా పెడితే పిల్లలందరూ తింటారు. ధన్యవాదాలు, నమస్కారం.